Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం ఉందా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. మరి ఇదే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీరు మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే దానికి సంబంధించిన గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకునేవారు మీకు ప్రతి కోర్సుకు సెపరేట్గా గ్రూపు చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మనం ఒక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మనకు ఆల్రెడీ తెలంగాణ ఎంసెట్కి సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ అయింది. దానికి సంబంధించిన క్లియర్ నోటిఫికేషన్ ఈ నెల ఇరవైన రాబోతూ ఉంది. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మనకు ఏపీ ఎంసెట్కి సంబంధించిన షెడ్యూల్ కూడా ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి క్లియర్ నోటిఫికేషన్ త్వరలో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి మనకు ఈ ఏపీకి ఎంసెట్ని జేఎన్టీయూ కాకినాడ నిర్వహిస్తుంది ఈ సంవత్సరం. మరి మనకు ఎగ్జామ్ డేట్స్ కూడా రావడం జరిగింది. మే పంతొమ్మిది ఇరవైన agriculture and pharmacy, next May ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఇంజనీరింగ్ పరీక్షలు ఏపీ ఎంసెట్లో నిర్వహిస్తారు. దీనికి సంబంధించి త్వరలో కంప్లీట్గా పూర్తి వివరాలతో మీకు షెడ్యూల్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. మరి ఇటు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అటు ఏపీ రాష్ట్రం కావచ్చు, కొంత నోటిఫికేషన్స్ లేట్ కావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే గతంలో ఏదైతే ఉమ్మడి రాష్ట్రాల ఒప్పందం ప్రకారం ఉన్న నాన్ లోకల్ కోటా ఫిఫ్టీన్ పర్సెంట్పై ఇరు రాష్ట్రాలు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఏపీ విద్యార్థులు ఎక్కువగా రాసి జాయిన్ అయ్యేవారు గతంలో. మరి దాదాపు యాభై నుంచి అరవై ఐదు వేల వరకు ఏపీకి చెందిన విద్యార్థులు తెలంగాణ ఎంసెట్ రాసి మరి ఈ టాప్ ఫిఫ్టీన్ పర్సెంట్లో మెజారిటీ విద్యార్థులు ఏపీకి చెందిన వారు తెలంగాణ రాష్ట్రంలో జాయిన్ అయ్యేవారు. మరి ఇటు తెలంగాణ నుంచి ఏపీలో కూడా దాదాపు పది నుంచి ఇరవై వేల లోపు విద్యార్థులు ప్రతి సంవత్సరం రాసేవారు. ఈ రాసిన వారు ఏపీలో ఉన్న టాప్ జేఎన్టీయూస్ కావచ్చు, కొన్ని బ్రాండెడ్ టాప్ ఇన్స్టిట్యూషన్స్ డీమ్డ్ యూనివర్సిటీలు కావచ్చు, వాళ్ళు సీట్ వచ్చినప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ కోటాలో జాయిన్ అయ్యే అవకాశం ఉండేది. మరి ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో అయితే నాన్ లోకల్ కోటాని లోకల్ నైంటీ ఫైవ్ పర్సెంట్, మిగతా రాష్ట్రాలన్నిటి కలిసి ఫైవ్ పర్సెంట్ చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ దీనిపై సంపూర్ణమైన పూర్తి నిర్ణయం మాత్రం వెలువడలేదు. మరి గతంలో ఉన్న ఎంసెట్ పరీక్షల్లో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాను ఇరు రాష్ట్రాలు కొనసాగిస్తాయా లేదా అనే దాని మీద రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక స్పష్టమైన వైఖరి వెలువరించి దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందిస్తే ఈ ఏపీటీఎస్లో ఎవరైతే ఎంసెట్ రాస్తున్న అభ్యర్థులు ఉన్నారో వారికి కొంత టెన్షన్ తప్పే అవకాశం అయితే ఉంది. మరి దాదాపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన డేట్స్ కూడా మనకు ఎంసెట్కి సంబంధించి ఏప్రిల్ ట్వంటీ నైన్త్ థర్టీయత్ మనకు అగ్రికల్చర్ సంబంధించిన ఫార్మసీ సంబంధించిన ఎగ్జామ్స్ ఉండగా, మే సెకండ్ నుంచి ఫిఫ్త్ వరకు మనకు ఇంజనీరింగ్ పరీక్షలు తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నాయి. అంటే మరి ఒక ది ఎగ్జామ్స్కి ఏపీ ఇంజనీరింగ్ పరీక్షలకి దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ డేస్ గ్యాప్లో ఏపీకి సంబంధించిన ఎంసెట్ పరీక్షలు కూడా రాబోతున్నాయి. దీనికి సంబంధించిన అప్లై డేట్ కానీ మరియు ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉందనే పూర్తి వివరాలు మీకు క్లియర్డ్ నోటిఫికేషన్లో నిర్వహించడం జరుగుతుంది. వచ్చినప్పుడు ప్రతి విషయాన్ని కూడా మీకు సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. ఇది ఎవరైతే జేఈలో కొంతవరకు వెనుకబడి ఎంసెట్ నోటిఫికేషన్స్ అటు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ చూస్తున్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఇది ఒక బిగ్ గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. Thank you thank you one and all.